Hi friends, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి Guntur Kaaram very genuine heartful review చెప్పబోతున్నాను. ఎవరు హర్ట్ అయినా ఎవరు బాధపడ్డా కూడా. సినిమా ఓవరాల్గా mahesh babu గారి ఫ్యాన్స్ మాత్రం కాలర్ ఎగరేసుకొని చొక్కాలు చింపుకొని mahesh babu అంటే ఇదిరా, 48 ఇయర్స్ ఏజ్లో ఎంత ఎఫర్ట్స్ ఎంత ప్రాణం పెడతాడో అంత పెద్ద సూపర్ స్టార్ అయినప్పటికీ కూడా ఎక్కడ ఎఫర్ట్స్కు కొదవ లేకుండా ఏజ్కి మించి ఎఫర్ట్స్, ఇంతకు ముందు ఎప్పుడు వెయ్యని డ్యాన్సు, ఇంతకు ముందు ఎప్పుడు యూజ్ చేయని స్లాంగ్తో చాలా ఎఫర్ట్స్ పెట్టి బీభత్సం అంతే. mahesh babu గారికి వంక పెట్టడానికి ఈ సినిమాలో ఒక్కటి కూడా ఉండదు. ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అంతే. ఆయన మాత్రం తాట తీసి వదిలేశారు. There is no doubt he is apt for the title, he is apt for the song movie. నేను ఏదైనా తప్పులు మాట్లాడితే ఎడిట్ చేయలేను, ఎందుకంటే ఎడిట్ చేసేంత టైం కూడా లేదు. సో అందుకని ఇప్పుడే guntur Kaaram సినిమాని గుంటూరులో చూసి వస్తున్నాను. సినిమా ఎలా ఉందంటే పర్వాలేదు అంతే. పర్వాలేదంటే పర్వాలేదు, ఇంకా చెప్పాలంటే బాగా నచ్చకపోయిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు. కానీ ఒకసారి ఖచ్చితంగా mahesh babu గారి కోసం, mahesh babu గారి డైలాగ్ డెలివరీ కోసం ఎప్పుడూ ఆయన జీవితంలో వేయలేనంత మాస్ స్టెప్స్ చాలా నీట్గా వచ్చాయి. అవి కూడా అలా తప్పగా లేవు, వాటి కోసం చూడొచ్చు. ఆ డైలాగ్ కామెడీ టైమింగ్ ఉంది చూసారా, అన్ని సినిమాల కంటే కూడా ఈ సినిమాలో ఇంకొంచెం బాగా వర్కౌట్ అయింది. వెన్నెల కిషోర్ది mahesh babu గారి కామెడీ ట్రాక్, దాంతో పాటుగా శ్రీలీలకి mahesh babu గారి లవ్ ట్రాక్, అది కొంచెం క్యూట్గా అనిపిస్తుంది. దాంతో పాటుగా ఈ దీంట్లో కొంచెం మీరు తమన్ అభిమానులు అండ్ త్రివిక్రమ్ గారి అభిమానులు ఎవరిని ఉంటే కొంచెం హర్ట్ అయిపోతారు ఈ వీడియో చూసిన తర్వాత. దయచేసి అది మనసులో పెట్టుకొని చూడండి. నేను చాలా జెన్యున్గా చెప్పదలుచుకున్నా, చాలా జెన్యున్గా పాయింట్ బై పాయింట్ మాట్లాడుతూ వెళ్దాం. ఏది అనిపించింది, ఏది కరెక్ట్ అనిపించింది, ఏది రాంగ్ అనిపించింది కూడా క్లియర్గా చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి సినిమా రమ్యకృష్ణ గారిని స్టార్టింగ్ లో చూపించినప్పుడు ఒక టైంలో ఒక లుక్ వస్తుంది. ఏంద్ర ఆయన ఇంత యంగుగా చూపించారు, భలే యంగుగా ఉన్నారు, ఆవిడ ఎలా మెయింటైన్ చేస్తున్నారా స్వామి, ఏం తింటున్నారా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా యంగ్గా చాలా బాగా చూపించారు రమ్యకృష్ణ గారు, బాగుంది. కానీ చెప్తా, ఇంట్రో వచ్చి పార్టీ ఆఫీస్ దగ్గర సీన్ ఉంది చూసారా, మామూలుగా ఉండదు. పార్టీ ఆఫీస్ సీన్ వచ్చి రచ్చ రచ్చ చేసే సీన్ ఒకటి ఉంటుంది. mahesh babu గారి ఇంట్రో వచ్చి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట ఆయన కనపడే సీను. కానీ ఆ తర్వాత ఇంట్రో అయిన ఒక 2-3 మినిట్స్ తర్వాత ఆయన చేసే బీభత్సం చాలా బాగా అనిపిస్తుంది, ఆ సీన్ బాగుంది. ఆ తర్వాత టైటిల్ సాంగ్ వస్తాయి, ఆ డాన్స్ మామూలు స్టెప్స్ వేయడు mahesh babu. ఆ మామూలు స్టెప్స్ కి వెనక బ్యాక్గ్రౌండ్ లో అందరు అమ్మాయిలు ఉంటారు, వందల మంది అమ్మాయిలతో కలిసి ఆయన వేసే మా స్టెప్స్ ఆ ఆడియన్స్ కి ఆ ఫ్యాన్స్ కి I feast అనమాట. There is no doubt. ఆ తర్వాత హీరో హీరోయిన్ ట్రాక్ ఉంది చూసారా, ఆ శ్రీలీల చాలా క్యూట్కున్నారు అమ్మాయి, ఆవిడ చాలా క్యూట్కున్నారు. దాంతోపాటుగా ఆవిడ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆవిడ డాన్స్ మూమెంట్స్ కానీ, దాంతోపాటుగా ఆవిడ లవ్ ట్రాక్ కి సంబంధించి ఆవిడ ఇచ్చే వీళ్ళిద్దరి మధ్యలో వచ్చే ఆ సీన్స్ కానీ చాలా జోవియల్గా, చాలా కామెడీగా, ప్లస్ చాలా క్యూట్గా అనిపిస్తాయి. కొత్తగా అనిపిస్తుంది mahesh babu నన్ను చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఆ సీన్లు బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, నాకైతే ఫస్ట్ హాఫ్ బాగుంది. ఆ తర్వాత జగపతి బాబు గారితో Mahesh Babu first time confrontation చూసారా, అది భయంకరంగా ఉంటుంది, చాలా బాగుంది. వాళ్ళిద్దరు కాన్ఫ్రంటేషన్ ఉండేది. వాళ్ళిద్దరి తర్వాత నార్మల్గా అయిపోయింది వాళ్ళిద్దరిది. వాళ్ళిద్దరు జగపతి బాబు గారిని పెద్దగా వాడుకోలేదు, పెద్దగా సింపుల్గా అయిపోయింది. వాళ్ళిద్దరు కాన్ఫ్రంటేషన్ ఫస్ట్ టైం కలిసినప్పుడైతే బాగా అనిపించింది ఆ సీను. అంతా నేను స్టోరీ రివీల్ చేయదలుచుకోవట్లా, అందుకనే ఏది బాగుంది ఏది వర్కౌట్ కాలేదన్న ఫీలింగ్ అయితే ఉందని చెప్తా. ఆ తర్వాత డ్రింకింగ్ సీన్ ఒకటి ఉంది, తాగుడు బోసు సీన్. తాగేటప్పుడు mahesh babu గారికి, వెన్నెల కిషోర్కి, ఆ తర్వాత వచ్చేసరికి శ్రీలీల గారికి, ఆ మధ్యలో ఆ కాన్వర్జేషన్స్ అవన్నీ చాలా బాగా అనిపిస్తాయి. దాంతోపాటు అక్కడ వచ్చే మా స్టెప్స్, వీళ్ళు వేరే సాంగ్స్ కి డాన్స్ చేయడం అవన్నీ బాగా అనిపిస్తుంది. దాంట్లో కూడా ఈ సాంగ్ ఒకటి వస్తుంది, నాది నక్కిలీసు గొలుసు, ఆ పాట నా పక్కన పడ్డాదిలే. ఆ పాటకి mahesh babu గారు శ్రీలీల ఇద్దరు ఒక 20-30 సెకండ్స్ డాన్స్ చేస్తారు స్వామి. అరాచకం, అందరూ విజువల్ చేశారు ప్రతి ఒక్కరు థియేటర్లో. తర్వాత శ్రీలీల గారి నేమ్ గురించి చెప్పాలి ఒక కొంతసేపు. శ్రీలీల గారికి ఆయన పెట్టిన నేమ్ ఏంటంటే త్రివిక్రమ్ గారు ఆముక్త మాల్యద. అది నేను ఎక్కడో చదివా, నేను ఇంకా గూగుల్ కూడా చేయలే. అది ఏదో ఒక కవిత పేరో బుక్ పేరో అనుకుంటా, ఆముక్త మాల్యద, ఆముక్త మాల్యద అనేది, లేదా ఒక రైటర్ పెన్ను పేరో సంథింగ్, కలం పేరో అనుకుంటున్నా. అదొక బాగానే ఉంది. కానీ త్రివిక్రమ్ గారి గురించి మాట్లాడాల్సింది ఇప్పుడు మాట్లాడడం తర్వాత చెప్తా, పాయింట్ వచ్చినప్పుడు చెప్తా. ఆయన చేసిన మిస్టేక్ ఏంటి నా మట్టి బుర్ర కనిపించింది చెప్తా. మ్యూజిక్ ఇంకా కొంచెం బెటర్గా ఉండొచ్చు అన్న ఫీలింగ్ వచ్చింది. ఏది నేను ఫస్ట్ హాఫ్లో రాసుకున్న పాయింట్ అది, ఇంకా బెటర్గా ఉండొచ్చు అని. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా అరాచకం చెప్పాలనిపించింది, చెప్తా. తర్వాత ఇంటర్వెల్ సీన్ ఓకే గుడ్, చాలా బాగుంది అనిపించింది. చాలా కాదు బాగుంది, ఆ ఇంట్లోకి వెళ్ళి రచ్చ చేసేది అంతా బాగుంది. కానీ బట్ not good music. ఆ మ్యూజిక్ని ఎంత ఎలివేట్ చేయొచ్చు, ఎంత సీన్ చేయొచ్చు. అక్కడ ఉన్నది mahesh babu, ఆయన పెట్టిన ఎఫర్ట్స్, ఆయన పెట్టిన ఆ డైలాగ్ డెలివరీస్ కానీ, ఆయన కామెడీ టైమింగ్ కానీ, ఏం మ్యూజిక్ యాడ్ చేసి ఉంటే సినిమా అరాచకంగా ఉండు కదా స్వామి. ఆ మ్యూజిక్ అంతా కంపు చేసి పెట్టారు. అందుకనే ఏమో ఆ ఖర్చు తాతను తీసుకొచ్చి హంగామా చేశారు లాస్ట్ మూమెంట్లో. ఆ పాట అయినా వర్కౌట్ చేద్దామని ఆ పాట పెట్టారు. లేకపోతే mahesh babu గారి మూవీలో ఆ పాట ఏందని అందరూ బాధపడ్డారు. కానీ ఆ పాట లేకపోతే అసలు ఏమి లేదన్న ఫీలింగ్ వచ్చింది చూసిన తర్వాత. సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుద్ది, జెన్యున్ గా మీరే కామెంట్ చేయాలి. ఆ తర్వాత ఇంటర్వెల్ సీను మ్యూజిక్ బాగాలేదు, మిగతా అదంతా ఓకే. తర్వాత త్రివిక్రమ్ మార్క్ ఓవర్ అయింది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అయ్యా, నేను చెప్తా వినండి. త్రివిక్రమ్ మార్క్ చాలా ఓవర్ అయింది. మీరు సినిమా చూసి వచ్చిన తర్వాత చెప్పండి, ప్రతి దాంట్లో ఆయన మార్కు చెప్పాలని నేను ఇందాక రీల్లో చెప్పినట్టు ఇన్స్టాగ్రామ్ లో నేను ఊరికే చెప్తున్నా. ఆయన ఈ పదాలు వాడలా, కానీ ఆయన వాడిన పదాలు ఇలాంటివి అనమాట. వెళ్దామా ఇంటికి, నాకు నొప్పి పుడుతుంది, నాకు నొప్పిగా ఉంది నా కంటికి, తిందామా ఇడ్లీ, లేదు ఈ సంథింగ్ ఏంటో కదా లాస్ట్లో ఆ లైన్స్ ఆ ప్రాసల కోసం ట్రై చేశాను అనమాట. ఇదిగో ఇది తార్ రోడ్డు, ఈ సినిమా రాడ్డు, ఈ రకంగా అనమాట. ఆయన ప్రాసలన్నీ వర్స్ట్ ప్రాసలు వాడాడు. ప్రాసలు ఎప్పుడో అప్పుడప్పుడు ఒకటి వస్తే బాగుంటది, కానీ ప్రతి సిచ్యువేషన్, ప్రతి ఒక్క డైలాగు, ప్రతి ఒక్క విలను, హీరోయిన్, కమెడియన్, ఎవడి డైలాగ్ కూడా ప్రాసలే. చాలా చిరాకు కనిపిస్తాయి, మీరు చూసిన తర్వాత చెప్పాలా, చాలా చిరాకు కనిపిస్తాయి ఆయన డైలాగులు. ఇంకా సిల్లీ మాటలు. ఆ తర్వాత కుర్చీ మడత పెడతా సాంగ్ డ్యాన్స్ మాత్రం మనం ట్రైలర్లో చూసిన దానికంటే చాలా ఇంకా ఎక్కువ ఉంది. భయంకరంగా ఇస్తారు mahesh babu గారు, బీభత్సం. మనకు అనిపిస్తుంది ఆయన కష్టం ఏ సినిమాలో లేనంత డ్యాన్స్ ఇక్కడ వేసాడు, శ్రీలీల గారితో పోటీ పడి వేసాడంటే ఆయన వెనక ఎంత కష్టపడి ఉంటాడని ఈజీగా అర్థమైపోద్ది సినిమాలో చూస్తే, ఆయన డ్యాన్స్ చూస్తే. ఆ తర్వాత కల్ట్ మాస్ డ్యాన్స్ ఇది, అది పాడైపోగానే కూడా డైలాగ్ కూడా వస్తుంది అది, Vennela Kishore cult mass dance, there is no doubt. Next వచ్చేసరికి లాస్ట్లో సినిమా క్లైమాక్స్కి వచ్చేసరికి ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ కొంచెం డల్గా అనిపించింది నాకు. చాలా మందికి సెకండ్ హాఫ్ కొంచెం నచ్చింది, ఫస్ట్ హాఫ్ బాగాలేదన్నారు. నాకు ఎందుకు ఫస్ట్ హాఫ్ బెటర్ అనిపించింది. సెకండ్ హాఫ్ లాస్ట్లో చాలా స్లోగా చాలా డల్గా ఎండ్ చేస్తాడు స్వామి. దాంట్లో కూడా ఎంత దారుణంగా అనిపించిందంటే రైటింగ్ స్కిల్స్ చూపించుకోవాలని ట్రై చేశాడు లాస్ట్లో కూడా. ఆ స్కిల్స్ని చూసి అదొక ఎమోషనల్ సీను, మదర్ సన్ రిలేటెడ్గా వచ్చే ఎమోషనల్ సీను, చాలా ఎమోషనల్ సీను. వేరే డైరెక్టర్ అయి ఉంటే దాన్ని ఇంకా బాగా ఎలివేట్ చేసి సినిమాకి హైప్ తీసుకుని రావచ్చు ఆ ఒక్క సీన్ వల్ల. అలాంటి సీన్లో రైటింగ్ స్కిల్స్ చూపించుకొని ప్రాసలు చూపించుకోవాలని ట్రై చేసిన విధానం బ్లండర్ ఫ్రమ్ త్రివిక్రమ్ గారు, there is no doubt. మీరు చూసిన తర్వాత మీకు అర్థమవుద్ది నేనేం చెప్తున్నాను, నేను రివీల్ చేయదలుచుకోవట్లేదు, నేను ఒక స్పాయిలర్స్ లేకుండా చెబుదామనేసి నా పాయింట్. ఒక ఎమోషనల్ సీన్లో ఆ ప్రాసల కోసం ట్రై చేసి కంపు చేశాడు ఆ సీన్ని, చాలా కంపు చేశాడు. అసలు ఒక మదర్ ఒక సన్ రిలేషన్ ని గ్యాప్ వచ్చిన తర్వాత కలిసే రిలేషన్ ని, ఆ రిలేషన్ లో వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉండాలి, టిట్టి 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 అని ఏదో కొట్టాడు తప్ప దాంట్లో ఏమీ లేదు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో వాళ్ళ ఎమోషన్ సీన్ ని పండించవచ్చు. ఆ పండించడం కాకుండా ఎండబెట్టాడు ఆ సీన్ ని, నిజంగా ఎండబెట్టాడు Thaman, there is no doubt. అంటే ఎలాంటి ప్రాసలు వాడాడు తెలుసా, సైను స్పైను, ఆ తర్వాత వచ్చేసరికి ఇంకా కొన్ని ఉంటాయి, ఏమైనా మైక్ మింగేవా ఏంద్రా అనే డైలాగు ఎన్ని సినిమాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది ఆ డైలాగ్, అది అసలు డైలాగా? దాన్ని త్రివిక్రమ్ గారు mahesh babu గారు చచ్చి చెప్పించడమా మైక్ మింగే దాని గురించి. ఆ తర్వాత ఇంకోటి ఏదో వస్తుంది స్వామి, నేను రాసుకున్నాను, ఒక్కటి చెప్తా వినండి, ఒక సెకండ్, ఒక్క సెకండ్, ఇది అంతా ఏడబోయింది. సైను స్పైను మైక్ మింగినట్టుంది అనే సిల్లి డైలాగ్స్, చిన్న చిన్న సిల్లి డైలాగ్స్ ఆ సినిమాలో పెట్టడం, అన్ని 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 ప్రాసలే. లాస్ట్ మూమెంట్ లో ప్రాసలేదు స్వామి, మూడు పిల్లల మధ్య ప్రాసలు, తల్లి కొడుకుల మధ్య ప్రాసలు, ప్రాసలే టూ మచ్. ఆ తర్వాత ఇంకా అరాచకం ఏమనిపించిందంటే, ఇద్దరు mahesh babu గారి చేత రమ్యకృష్ణ గారు వాళ్ళ మదర్కి అట్లీస్ట్ హగ్ వచ్చేసి హగ్ ఇచ్చే సీన్ కూడా ప్రేమతో హగ్ ఇచ్చేటట్టు కూడా పెట్టలేకపోయారు. ఆ ఎమోషన్ ఆ హగ్ ఇచ్చి ఒక మంచి మ్యూజిక్ వేస్తే సినిమా ఇంకొక రకంగా ఉండేది.
లాస్ట్ మూమెంట్లో ఆ ప్రాసలు వాడకుండా ఎమోషన్ సీన్స్ ని, తర్వాత ఫాదరు మదరు కలిసే సీన్ లో కూడా ఆ ఎమోషన్ వర్కౌట్ చేయలేకపోయాడు. దాంట్లో కూడా మ్యూజిక్ సరిగా లేదు. ఏం మ్యూజిక్ కొట్టాలి స్వామి, ఆ మ్యూజిక్ ఏంటి నాకు అర్థం కాల. రాజ్ తరుణ్ గారి సినిమాలోనో చిన్న చిన్న హీరోల సినిమాల్లో ఉండే మ్యూజిక్ ఉన్నట్టుంది మంచి సీన్స్ లో. ఒక్క సీన్ లో కూడా సరిగ్గా గుర్తుండిపోయే మ్యూజిక్ అన్న ఫీలింగ్ ఎక్కడ రావట్లా. అందుకే లాస్ట్ మూమెంట్ లో కుర్చీ మడత పెట్టి తాతను పెట్టుకుని ఏదో హంగామా చేసి ఆ సాంగ్ రిలీజ్ చేశారు. కానీ సినిమాలో mahesh babu గారు టూ మచ్ పాజిటివ్. ఆయన లేకపోయి ఆ సినిమా వేస్ట్ సినిమా అయి ఉంటుంది. ఆయన ఉండబట్టి వన్ టైం వాచబుల్ మూవీ అవుతుంది జస్ట్ ఫర్ mahesh babu గారు. mahesh babu గారి సినిమా, mahesh babu గారి పర్ఫార్మెన్స్, ఆయన పెట్టిన ఎఫర్ట్స్ కోసం 100% ఒకసారి చూసి ఖచ్చితంగా ఎంజాయ్ చేయొచ్చు. ఆయన కోసం చూడాలి, ఆయన కోసం చూడండి. చాలా బాగా చేశారు. There is, నేను ఎంత చెప్పినా తక్కువ mahesh babu గారి గురించి. టూ మచ్ ఎఫర్ట్స్, చాలా యంగ్గా అనిపించారు, చాలా నీట్గా చేశారు. ఆ మాస్ డాన్స్ కానీ, ఆ డైలాగ్ డెలివరీ, ఆ స్లాంగ్, గుంటూరు నెల్లూరు ఆ మిక్స్డ్ స్లాంగ్ అవుతుందో అది అంత ఈజీ కాదు. దాన్ని ఎక్కడా కూడా ఎబ్బెట్టుగా ఉన్న ఫీలింగ్ ఎక్కడా రాదు mahesh babu గారిలో. చాలా బాగా అనిపించింది. అండ్ వెన్నెల కిషోర్ గారి టైమింగ్ కానీ, వెన్నెల కిషోర్ గారిది వీళ్ళిద్దరి ట్రాక్ కానీ, ఆ కామెడీ ట్రాక్ చాలా బాగుంది. అండ్ ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ బాగుంది, రమ్యకృష్ణ గారి బాగుంది. కానీ రమ్యకృష్ణ గారిని సరిగా వాడుకోలేదు. ఆవిడ ఎమోషన్ సీన్స్ ని, అలా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ ఆ ఎమోషన్ సీన్స్ ఏది ఒక్క సెకండ్ లో కూడా ఒక్కసారి కూడా భలే కనెక్ట్ అయ్యాము అన్న ఫీలింగ్ ఎక్కడ రాదు. నేనైతే జెన్యున్ గా హార్ట్ఫుల్ గా చెప్తున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. It's a one time watchable అంతే. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి నెక్స్ట్ రివ్యూస్ కోసం. Thank you so much. హార్ట్ఫుల్గా చెప్పాల్సింది తప్పదు, ఉన్నది నాకే బాధ అనిపించింది ఆ సినిమా చూసిన తర్వాత. mahesh babu గారు ఎఫర్ట్స్ వేస్ట్ చేశారు కదా స్వామి వీళ్ళిద్దరు కలిసి.